స్వామి, నా దగ్గర విగ్రహం లేదు. ఈ వ్రతం గురించి చేయాల్సిన విధి విధానం కూడా తెలీదు. అలాగే దీని మహత్యం గురించి కూడా తెలీదు. అయినా కూడా చెయ్యాలనుకుంటున్నాను. అందుకే నేను దృఢ సంకల్పం చేస్తున్నాను. పూర్తి నిష్ఠతో, శ్రద్ధతో, అలాగే పూర్తి నమ్మకంతో నేను ఈ వ్రతాన్ని సంపూర్ణం చేస్తాను. మేము సంకల్పం చేస్తున్నాం, ఈ ఏకాదశి వ్రతాన్ని పూర్తి నిష్ఠతో పూర్తి చేస్తామని.
మేము సంకల్పం చేస్తున్నాం, ఈ ఏకాదశి వ్రతాన్ని పూర్తి నిష్ఠతో పూర్తి చేస్తాం. తులసి ఆకులు లేనే లేవు. శ్రీమన్నారాయణుడికి తులసి ఆకులు లేకుండా నివేదన జరగదు. జానకి, తులసి ఆకులు ఎక్కడున్నాయి?